రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to area Telugu YouTube channel. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో ప్రధానంగా ఎక్కడైతే మనకు మిరప పంట పండిస్తున్నారో వారికి ప్రధానమైన సమస్య వాతావరణ పరిస్థితుల్లో మనకు ఎర్రనల్లి సమస్య రైతులను చాలా ఇబ్బంది పెడుతుంది. నల్లి సమస్య మందులతో పాటు మనకు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో ఈ పూతలో ఉన్నటువంటి తామర పురుగుతో పాటు నల్లి సమస్య మందులే ఎక్కువ కాంబినేషన్లో వాడుతున్నాం. కాబట్టి రైతులు వచ్చేసి ఈ నల్లి వేరండి, పూతల తామర పురుగు వేరండి, రెండింటికి మాత్రం ఒకటే మందు పనిచేయదు. ఈ విషయం తెలియక రైతులు నేను ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మాస రైతులు తెలియకపోవడం వల్ల ఒక ఇద్దరు ముగ్గురు రైతులు వాడడం జరిగింది. అందులో ఒకటి వచ్చేసి సింగెంటా కంపెనీలో సిమోడిస్ అండి. సిమోడిస్ అంటే మనకు ఇది ఐసోసైక్లోఫెరన్ టెక్నికల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పూతల తామర పురుగుతో పాటు బ్లాక్ ట్రిప్స్ అంటాం మనం వాటిని, దాంతోపాటు పురుగును నివారించుకోవచ్చు అండి. ఎర్రనల్లి మాత్రం పనిచేయదు ఈ మందు. రైతు తెలియక ఇది వాడడం జరిగింది, కంట్రోల్ కాలేదు, రైతు నష్టపోతాడు కాబట్టి. ఇంకొకటి సేమ్ వీటికి సంబంధించిందే సినిమా కానీ గ్రాసే కానీ ఇందులో టెక్నికల్ మనకు ఫ్లూక్సా మెటమిన టెక్నికల్స్ ఉంటాయి, ఏ కంపెనీ అయినా పర్లేదు. వీటితో పాటు మరొకటి మార్కెట్లో మనకు ఈ అలక్టో కానీ లేకపోతే బ్రోఫియా కానీ అల్టిమార్ మీరు ఏ కంపెనీ అయినా పర్లేదు, కానీ కాంబినేషన్ ఉన్న మందు అయితే ఇవే ఉంటాయి. కాబట్టి ఈ మందులు వచ్చేసి మనకు ఓన్లీ మనకు తామర పురుగు మీద పనిచేస్తాయి, లేకపోతే పురుగు సమస్య కీటకాల మీద పనిచేస్తాయి. కానీ నల్లి మీద మాత్రం కంట్రోల్ కాదు. దీని కాంబినేషన్లో మనం ఇచ్చే మందులే మనకు నల్లికి పనిచేస్తాయి. ఈ అలక్టో అనేసరికి ఎక్కువ మనకు అలక్టో కాంబినేషన్లో సీజ్మెట్ ఇస్తాం. సీజ్మెట్ అనేది మనకు నల్లి పనిచేస్తుంది. ఏ నల్లికి? ఎర్ర నల్లి పనిచేస్తుంది. ఈ కాంబినేషన్లో వాడితే నల్లి కంట్రోల్ అవుతుంది, పూతల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, పురుగు కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక మరొకటి ఈ సినిమా అనేసరికి సినిమాలో కూడా మనకు నల్లి సమస్య మందే కునోచిస్తాం. ఈ కునోచి కూడా మనకు ఎర్రనల్లి మీద పనిచేసే మందు. ఈ టెక్నికల్ చూసినట్లయితే మనకు సైనోఫైరాఫెన్ టెక్నికల్ అనేది 30% ఈసీ రూపంలో ఉంటుంది. ఈ టెక్నికల్ మనకు ఎర్రనల్లి నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. సింగిల్గా వాడితే మాత్రం కంట్రోల్ కాదు. దీనిలో ఈ కాంబినేషన్లో వాడితేనే ఎర్రనల్లి కూడా కంట్రోల్ అవుతుంది. ఈ విషయం రైతులకు తెలుస్తలేదు. ఇకపోతే మరొకటి గ్రాసి అయినసరికి గ్రాసియాలో మనకు అనాబి టెక్నికల్ కాంబినేషన్లో వాడుతుంటాం. అనాబి అనేది మనకు ఎర్రనల్లి మీద తెల్లదోమ మీద పనిచేస్తుంది. ఈ గ్రాసి అనేది మనకు ఓన్లీ తామర పురుగు మీద పనిచేస్తుంది అండి. సింగిల్గా వాడితే మాత్రం ఎర్రనల్లి పనిచేయదు. దీని కాంబినేషన్లో మనకు వచ్చేసి అనాబి అంటే మనకు నాగార్జున కంపెనీ వాళ్ళు బుస్సి అండి. టెక్నికల్ మనకు వచ్చేసి ఫైడాబెన్ టెక్నికలే, సేమ్ అనాబి టెక్నికలే. ఈ కాంబినేషన్లో వాడితే మీకు నల్లి కంట్రోల్ అవుతుంది. అయితే నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే రైతులకు అర్థం కావడం లేదు. నల్లి సంబంధించిన మందు అంటే మనకు పూతల నల్లి అంటాం, కొంతమంది రైతులు తామర పురుగు అంటాం. ఇక్కడనే రైతు కన్ఫ్యూజ్ అవుతున్నాడు కాబట్టి పూతల తామర పురుగు సంబంధించిన మందులు వేరే ఉన్నాయి, ఈ ఎర్రలు నివారించే మందులు వేరే ఉన్నాయి. మరి మీకు ఈరోజు పూర్తిగా క్లుప్తంగా వివరంగా నల్లి సంబంధించిన మందులు ఏంటి, టెక్నికల్స్ ఏంటి, కాంబినేషన్లో మందులు ఉన్నాయి, మందులు ఏంటి, మొత్తం ఈ రోజు ఈ వీడియో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు నల్లి సమస్య మందులు ఏంటి అనే దాని గురించి అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మెయిన్గానైతే ఫస్ట్ మీకు నల్లి సమస్య రైతులను ఇబ్బంది పెడుతుంది కాబట్టి సింగిల్ టెక్నికల్ చెప్తాను మీకు నల్లి సమస్య మందులు. ఒకటి మనకు కోరమండల్ కంపెనీలో ఎండూరర్, దీని టెక్నికల్ మనకు ఎక్సా థౌజండ్ టెక్నికల్, ఇది మనకు ఎర్రలను నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనిలో వచ్చేసి మనకు 5.40% ఈసీ రూపంలో మందు ఉంటుందండి. దీనిలో టెక్నికల్ మనకు ఎక్సా థౌజండ్ టెక్నికల్, ఈ టెక్నికల్ మనకు నల్లి పనిచేస్తుంది. మరొకటి బోర్నియో, బోర్నియో అంటే మనకు ఎటాక్సిజోల్ టెక్నికల్, ఇది మనకు 10% ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు ఎర్రలను నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. మరొకటి అబాసిన్ అంటే మనకు అబామెక్తిన్ అండి, క్రిస్టల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు అబామెక్తిన్ టెక్నికల్ అనేది ఎర్రలను నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. మరొకటి ధనుక కంపెనీలో ఒమైట్లో మనకు వచ్చేసి ప్రాపర్గా టెక్నికల్ ఉంటుంది. అది మనకు 57% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు ఎర్రలను నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. మరొకటి ఒబెరన్ అండి. ఒబెరన్ అంటే మనకు స్పైరోమెసిఫెన్ అనే టెక్నికల్ అనేది 22.9% ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు ఎర్రలని తెల్లదోమను నివారించుకోవచ్చు. దీంతో పాటు మరొకటి ఇవరగా చెప్పినటువంటి అనాబి అంటే మన గ్రాసియా కంపెనీ, మన దగ్గర వచ్చేసి ఇది నాగార్జున కంపెనీ, దీని పేరు బుస్సి అండి. ఇది పైరిబాబెన్ అండ్ టెక్నికల్ అనేది ఉంటుంది దీనిలో. ఇది మనకు ఎర్రనల్లిని తెల్లదోమను నివారించే మందులు. మేము ఇప్పుడు చూపించిన అన్ని మందులు కూడా మనకు సింగిల్ టెక్నికల్ మందులు. ఇవి ఎర్రనల్లి మీద సమర్థవంతంగా పనిచేసే మందులు. ఇప్పుడు మరి మీకు కాంబినేషన్లో ఉన్నటువంటి మందులు కూడా చూపిస్తాను. మన కాంబినేషన్లో చూసినట్లయితే ఒకటి గరుడ కంపెనీలో జోల్ట్ అండి. ఈ జోల్ట్లో మనకు ఫెనిజాక్యూన్ టెక్నికల్ అంటే మనకు మెజిస్టర్ టెక్నికల్, మెజిస్టర్లో మనకు వచ్చేసి కొట్టేవ కంపెనీలో ఉంటుంది. దానిలో టెక్నికల్ మనకు ఫెనిజాక్యూన్ టెక్నికల్ అనేది దీనిలో వచ్చేసి 10% ఉంది. దాంతోపాటు మనకి ఇందులో ఒకటి టాల్స్టార్ టెక్నికల్ అంటే మనకు బైఫెథిన్ టెక్నికల్, ఇది మనకు తెల్లదోమ మీద పురుగు మీద పనిచేస్తుంది. కాంబినేషన్లో ఉన్నటువంటి తెల్ల ఎర్రనల్లి మీద పనిచేస్తుంది. ఇది ఎర్రనల్లితో పాటు బైఫెథిన్ టెక్నికల్ ఉంది కాబట్టి తెల్లదోమ మీద పనిచేస్తుంది, పురుగు మీద పనిచేస్తుంది. ఈ కాంబినేషన్ ఇది. దీని కాంబినేషన్ ఇంకా కొంచెం మీరు ఇతర యూట్యూబర్ చెప్పినట్టు అబామెక్తిన్ కలుపుకున్నా పర్లేదు, ఒమైట్ కలుపుకున్నా పర్లేదు. అబామెక్తిన్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది, లేదనుకుంటే ఒమైట్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా వాడుకున్నా కూడా మీకు నల్లిని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇంకోటి మనకు కాంబినేషన్లో ఉన్నటువంటి మందులు అండి. ఇది మనకు సీజ్మెట్. సీజ్మెట్ అంటే మనకి ఇందులో రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు ప్రాపర్గా టెక్నికల్ ఉంటుంది, మరొకటి ఎక్సత్ అనే టెక్నికల్ ఉంటుంది. ఎక్సతాక్స్ ఏమో మనకు ఎండూరర్, ప్రాపర్ గైడ్ అంటే మనకు ఓమాట్. ఈ కాంబినేషన్లో మనకు వచ్చిన మందు సీజ్మెట్. దీంతో పాటు మరొకటి మనకి ఈ సంవత్సరం సుమిటోమో కంపెనీలో వచ్చిన మందు పోర్షన్ అండి. ఈ పోర్షన్లో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఈ రెండు టెక్నికల్ కూడా మనకు నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకు ఎటాక్సిజోల్ టెక్నికల్ అంటే మనకు ఈ బోర్నియో టెక్నికల్, అబామెక్టిన్ అంటే మనకు అబాసిన్ టెక్నికల్. ఈ రెండు మందులు వచ్చేసి ఒకే దాంట్లో మనకు ఈ పోర్షన్ అనే పేరుతో సుమిటోమో కంపెనీలో అందుబాటులోకి రావడం జరిగింది. ఈ రెండు కాంబినేషన్ ఉన్న మందు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో మంచిగా పనిచేస్తుంది కాబట్టి, కొంచెం రిజల్ట్ బాగుంది కాబట్టి ఎవరైనా వాడుకోవాలనుకుంటే పోర్షన్ అనే మందు వాడుకొని పర్ఫెక్ట్గా పనిచేస్తాయి మీకు నల్లి మీద. కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ టెక్నికల్ అండి. ఇకపోతే మనకు ఇంకొకటి ఇండోఫిల్ కంపెనీలోనే మనకు దమ్ములు వచ్చేసి మనకు ప్రాపర్గా టెక్నికల్తో పాటు దీనిలో మనకు బైఫెథిన్ టెక్నికల్ ఉంటుంది. ప్రాపర్గా వచ్చేసి మనకు 50% ఉంది, బైఫెథిన్ టెక్నికల్ వచ్చేసి మనకు 5% ఉంది. కాబట్టి ఎర్రనల్లి మీద పనిచేస్తుంది, కొంతవరకు తెల్లదోమ మీద, పురుగు మీద కూడా పనిచేస్తుంది. ఇది ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. దీంతో పాటు మరొకటి కుబాక్స పవర్ అండి. కుబాక్స పవర్ అంటే మనకు రాన్ఫిన్ అంటాం కదా, సేమ్ అదే కంపెనీ. దీనిలో వచ్చేసి మనకు పిప్రనిల్ అంటే మనకు రిజన్ టెక్నికల్ వచ్చేసి 7% ఉంటుంది. ఎక్సర్సైజ్ టెక్నికల్ వచ్చేసి మనకు 2% ఇచ్చిండు. అంటే కొంచెం వరకు నల్లి మీద కూడా పనిచేస్తుంది, తామర పురుగు మీద పనిచేస్తుంది. ఇది పూత నల్లి మీద పనిచేస్తుంది. అదే విధంగా మనకు ఈ ఎర్రనల్లి మీద కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి కాంబినేషన్. ఇంకోటి మనకు కోరమండల్ వాళ్ళది కేన్స్టార్ అండి. కేన్స్టార్ మనకు కొంచెం గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. దీనిలో మనకు ఎక్సైజ్ అనే టెక్నికల్ మనకు వచ్చేసి 3.5% ఉంటుంది. అంటే మనకి ఎండూరా టెక్నికల్ 5% ఉంటుంది. డైఫెథిన్ వచ్చేసి మనకు 42% ఉంటుంది. ఇది మనకు ప్రెగాసిస్ టెక్నికల్. ప్రెగాసిస్తో పాటు మనకి ఇందులో ఎండూరా టెక్నికల్ ఉంది కాబట్టి ఇది కూడా ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఇవన్నీ మన కాంబినేషన్లో. ఇకపోతే మార్కెట్లో ఇంకా ఉన్నాయి కానీ మెయిన్గానైతే ఇవి మీకు మొత్తం మాత్రం ఎర్రనల్లి మీద పనిచేసే మందులు. ఇప్పుడు మరి కాంబినేషన్లో ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి మనకు అలెక్ట్రా సీజ్మెట్ కాంబినేషన్ బాగానే ఉంటుంది. ఈ కాంబినేషన్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది మీకు. ఇంకోటి మీకు సినిమా కునోష్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇంకోటి వచ్చేసి గ్రాసీ అనాబీ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ధర తక్కువలో మనకు మందు పనిచేయాలి. ఎందుకంటే వాతావరణ పరిస్థితిలో మార్కెట్లో రేట్ లేదు, ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో ఎవరికి కూడా ఇంతవరకు ఐడియా లేదు. కాబట్టి కొంచెం రైతులు పెట్టుబడి తగ్గించుకొని ఉన్నటువంటి సమస్య నివారించుకోవాలి. కాబట్టి మంచి ఖర్చు తక్కువలో మంచి కాంబినేషన్ మీకు చెప్తాను. ఒకటి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఒకటి మనకు రోగార్ ఒకటి, అక్టార్ లిక్విడ్ ఒకటి, ఓమాట్ ఒకటి అండి. ఈ మూడు కాంబినేషన్లో వాడితే రిజల్ట్ మొత్తం బ్రహ్మాండంగా ఉంది. కొంచెం మీకు 1500 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి నేను చెప్పేటటువంటి కాంబినేషన్లో వాడుకోండి, మీకు రిజల్ట్ బాగుండే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మీకు మెయిన్గా మనకు ఈ వాతావరణ పరిస్థితిలో నల్లి మాత్రం చాలా మంది రైతులను ఇబ్బంది పెడుతుంది కాబట్టి నల్లిని ఎంత తొందరగా నివారించుకుంటే అంత మంచిది. ఇంకా ఎక్కువ కొద్దీ మీకు సమస్యలు పెరుగుతాయి కానీ ఉన్నటువంటి సమస్య మాత్రం కంట్రోల్ కాబట్టి కాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నల్లి సమస్య మందులు తెలుసుకొని వాడుకోండి. దయచేసి రైతులు ఏ మందులు పడితే ఆ మందులు వాడకండి. నల్లి సమస్య మందులు నేను ఈ వీడియో చెప్పినట్లు పర్ఫెక్ట్గా పనిచేసే మందులు టెక్నికల్స్ ఇవ్వండి. వేరే ఇతర ఏ టెక్నికల్ కూడా మీకు తామర పురుగు మీద పనిచేస్తుంది. ఎందుకంటే రైతులు పూతల నల్లి పూతల అని చెప్పి అలవాటు పడిపోయి చెప్పి అది కూడా నల్లిగా అనుకొని చెప్పి నల్లి సమస్య మందులు వాడుతున్నారు. పూతల వచ్చేసి మనకు నల్లి అంటాం, తామర పురుగు అంటాం కాబట్టి అది మెయిన్గా తామర పురుగు జాతికి సంబంధించినటువంటి కాబట్టి తామర పురుగు సంబంధించిన మందులే వాడుకోవాలి. ఇకపోతే మీకు ఇప్పుడు చూపించిన మందులో ఏ కాంబినేషన్ దేనికి వాడుకుంటే రిజల్ట్ బాగుంటుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి మీకు first combination Kane Star. Kane Star మనకు ఆల్రెడీ తెల్లదోమతో పాటు ఎర్రలు నివారించుకోవడానికి ఎక్స్ట్రా టెక్నికల్ ఉంది. దీని కాంబినేషన్లో మీరు ఉమైట్ కలిపి వాడుకోండి. ఇది ఒకటి మీకు ఫస్ట్ కాంబినేషన్. ఉమైట్లో మనకు ప్రాపర్గా టెక్నికల్ ఉంటుంది, దీనిలో మనకు ఎక్స్ట్రా టెక్నికల్ ఉంటుంది కాబట్టి సీజ్మేట్ ఏ విధంగా పనిచేస్తుందో ఆ విధంగా పనిచేస్తుంది. ఎక్స్ట్రా మీకు ఇందులో వచ్చేసి తెల్లదోమ సమస్య డైఫెసన్ టెక్నికల్ ఉంది కాబట్టి ఈ కాంబినేషన్ మంచిగా ఉంటుంది. వాడుకోవాలనుకుంటే ఫస్ట్ కాంబినేషన్ కాస్ట్ తక్కువలో మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి. ఇకపోతే మరొకటి కోరమండల్ వాళ్ళది ఎండూరర్ అండి. ఎండూరర్ మనకు ఎక్సర్సైజ్ టెక్నికల్ ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు కీఫన్ టెక్నికల్ వాడుకోండి. ప్రజెంట్ మన దగ్గర కీఫన్ స్టాక్ అయిపోయింది కాబట్టి మీకు ఈ వీడియో చూపిస్తలేను. వీలైతే వీడియో కింద వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తాను. కీఫన్తో పాటు ఎండూరర్ కాంబినేషన్ వాడుకోండి, రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంది. ఈ సెకండ్ కాంబినేషన్ మీకు నల్లిని మాత్రం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కొంతవరకు కీఫన్ అనేది మనకు ఎర్రల మీద పనిచేస్తాయి కాబట్టి మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ వాడుకోండి. నేను చెప్పేది కొంచెం ఖర్చు తక్కువలో మీకు చెప్తున్నాను. ఇంకొకటి దమ్ము. ఈ దమ్ములో కూడా వచ్చేసి మనకు ఒమే టెక్నికల్ ఉంది, దాంతోపాటు మనకు బైఫిసన్ టెక్నికల్ ఉంది కాబట్టి తెల్లదోమ మీద కూడా పనిచేస్తుంది. దీనిలో మీరు ఏం లేదండి, కొద్దిగా ఎండూరర్ కాంబినేషన్ వాడుకోండి. మీకు ఎందుకంటే నల్లి సమస్య మొదలు మనం ఎక్కువ కాంబినేషన్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో సమస్య ఇదే కాబట్టి మనకు దమ్ముతో పాటు ఈ కాంబినేషన్ వాడితే కొంచెం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది కానీ నల్లి మాత్రం బ్రహ్మాండంగా కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. ఎండూరర్తో పాటు దమ్ము ఈ కాంబినేషన్లో వాడితే కంపల్సరీ మీకు ఎర్రలు నివారించుకోవచ్చు. లేదన్నా కొంచెం నాకు ఎండూరర్ అవసరం లేదనుకుంటే దీని కాంబినేషన్నే అక్టారా లిక్విడ్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. అక్టారా లిక్విడ్ కాంబినేషన్ కూడా వాడుకోండి. అక్టారా లిక్విడ్తో పాటు దమ్ము కాంబినేషన్ వాడుకున్నా కూడా ఎర్రల్ని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గానైతే మీకు ఈ కాంబినేషన్ కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, రిజల్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు ఈ కాంబినేషన్ వచ్చేసి దాదాపు 1700 నుంచి 1800 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది 10 పంపులు కాబట్టి ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మెయిన్గా మేము ఈ వీడియోలో చెప్పేది అన్ని కూడా మీకు ఎర్ర నల్లి నివారించుకోవడానికి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో నల్లి బాగా రైతులు ఇబ్బంది పెడుతుంది కాబట్టి నల్లి సమస్య కాంబినేషన్ చెప్తున్నాను మీకు. ఇంతకుముందు కూడా వేరే వేరే కాంబినేషన్ చెప్పాను, ఎందుకంటే మనకు సమస్య అప్పుడు వేరు కాబట్టి. ఇప్పుడున్న సమస్య వచ్చేసి మనకు నల్లి కాబట్టి నల్లి సమస్య కాంబినేషన్ మీకు చెప్తున్నాను. ఇంకోటి జోల్టులో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. దీనిలో మీరు అబాసిన్ అనేది కలుపుకున్న పర్లేదు, బాగానే ఉంటుంది రిజల్ట్ కూడా. అబాసిన్ కాకుండా మీరు వాడుకోవాలనుకుంటే ఒమైట్ కలుపుకుంటే మాత్రం ఇంకా బ్రహ్మాండంగా రిజల్ట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. వాడుకోవాలనుకుంటే జోల్టులో ఒమైట్ కాంబినేషన్ వాడని తక్కువ రేట్లో మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ ఇది వచ్చేసి మీకు 750 రూపాయలకి ఏం పడుతుంది. ఇది వచ్చేసి మీకు 700 రూపాయలకి పడే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం 1400 రూపాయలు మీకు వచ్చేసి ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇది కొంచెం అబాసిన్ వచ్చేసి 600 రూపాయలు ఏం పడుతుంది మీకు. ఈ అబాసిన్తో పాటు ఈ కాంబినేషన్ వాడినా కూడా నీకు 600తో పాటు 700 అంటే మీకు 1300 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా పర్లేదు, ఒక 100 రూపాయలు తేడా మీకు. ఇకపోతే మరొకటి ఈ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్లో కూడా మీకు వచ్చేసి ఒమైట్ కానీ లేదనుకుంటే దీని కాంబినేషన్లో మీరు బోర్నియో కానీ, ఈ కాంబినేషన్లో వాడినా కూడా తెల్లదోమ మీద పనిచేస్తుంది, ఎర్రనల్లి మీద పనిచేస్తుంది. ఈ కాంబినేషన్ కూడా ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు, ఎందుకంటే రైతులకు మేము కాంబినేషన్లు ఇస్తున్నాం. అయితే మనకు ఈ అనాబి టెక్నికల్ అనేసరికి ఎక్కువ మనకు గ్రాసియా కాంబినేషన్ ఇస్తుంటాం. గ్రాసియా అనాబి కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి రైతుకు మన ఖర్చు అనేది తగ్గించి కొంచెం రిజల్ట్ ఎక్కువ ఉండాలి కాబట్టి మీకు ఈ వీడియోలో దగ్గర దగ్గరగా కాంబినేషన్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి కొంచెం దయచేసి చెప్పే కాంబినేషన్ ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఉత్తగా చెప్తున్నాను మీకు, రైతులకు కొంచెం నష్టపోద్దు కాబట్టి మంచి కాంబినేషన్ చెప్పాలని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో నేను కొంతమంది రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు చెప్తున్నాను. కాబట్టి రైతులు కొంచెం జాగ్రత్తగా, నల్లి సమస్య మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి మీకు సరైన కాంబినేషన్ ఏందో తెలుసుకుని వాడుకోండి. ఎందుకంటే దీనివల్ల రైతులు చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చెప్పిన అన్ని కాంబినేషన్ కూడా మీకు మంచి కాంబినేషన్లే. ఈ కుబాక్సా పవర్ అనేది కొంచెం మనకు పిప్రోనిల్ సంబంధించిన మందు ఉంటాయి కాబట్టి దీనిలో మీరు తక్కువ రేటు సంబంధించింది అక్టారా లిక్విడ్ కాంబినేషన్ బాగుంటుంది. కుబాక్సా పవర్తో పాటు అక్టారా లిక్విడ్ కాంబినేషన్ వాడుకోవాలనుకుంటే వాడుకోండి, లేదనుకుంటే ఖర్చు తక్కువలో నాకు కొంచెం మంచిగా పనిచేయాలనుకుంటే అబామెక్టిన్ టెక్నికల్ కూడా బాగానే ఉంటుందండి. అబామెక్టిన్తో పాటు ఎక్సైజ్తో పాటు పిప్రోనిల్ ఈ మూడు కాంబినేషన్ కూడా బాగానే ఉంటాయి కాబట్టి ఈ కాంబినేషన్ వాడినా కూడా మీకు ఎర్రనల్ని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా నేను చెప్పిన ప్రతి ఒక్క ఈ కాంబినేషన్ కూడా మీకు నల్లి మీద ఎక్కువ పనిచేయాలి కాబట్టి నల్లి సమస్య మందులే కాంబినేషన్ చెప్తున్నాను. ఇతర కాంబినేషన్ కొంత వేరే వేరే ఉన్నాయి కానీ ఆ కాంబినేషన్ మనకు నల్లి మీద ఎక్కువ పనిచేయదు కాబట్టి నల్లి సమస్య మందులే మీకు కాంబినేషన్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి రైతులు జాగ్రత్తగా వాడుకోండి. ఇంకోటి మనకు ఇవన్నిటికంటే కొంచెం మంచి కాంబినేషన్ అండి. మనకు ఒకటే మందులు వచ్చేసి రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు ఎటాక్సిజోల్ టెక్నికల్, దీంతో పాటు మనకు అబామెక్టిన్ టెక్నికల్. ఈ కాంబినేషన్ అనేది కొంచెం రన్ని మీద బాగా పనిచేస్తుంది కాబట్టి నల్లి నివారణ తొందరగా కావాలనుకుంటే పోర్షన్ వాడుకోండి. దీనిలో మీరు లానో సేమ్ ఇదే కంపెనీలో మనకు లానో అందుబాటులో ఉంటుంది. ప్రజెంట్ మన దగ్గర స్టాక్ అయిపోయింది, ఉండేది ఉంటే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. లానో అనేది ఫైర్ ఫ్లెక్షన్ టెక్నికల్, ఏ కంపెనీ అయినా పర్లేదు తీసుకోండి. ఫైర్ ఫ్లెక్షన్ వచ్చేసి మనకు 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఆ టెక్నికల్తో పాటు ఈ టెక్నికల్ తీసుకోండి. ఈ టెక్నికల్ కాంబినేషన్ వాడితే రిజల్ట్ మాత్రం కన్ఫామ్గా మీకు నల్లిని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా కొంచెం దగ్గర దగ్గరగా నల్లి సమస్య మందులు వాడుకోండి. మీకు ఇతర ఏ సమస్య ఉన్నా కానీ కొన్ని రోజులు పక్క పెట్టండి. మెయిన్గా అయితే నల్లి బాగా ఇంపార్టెంట్ కాబట్టి నల్లి వల్ల మొక్క ఎదుగుదల ఆగిపోతుంది కాబట్టి నల్లి సమస్య మందులే కొంచెం దగ్గర దగ్గరగా వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఒక మంచి కాంబినేషన్ అండి ఇది. ప్రజెంట్ వాతావరణ పరిస్థితిలో రైతులు వాడిన ప్రతి ఒక్క రైతు కూడా బాగానే ఉందని చెప్తున్నారు కాబట్టి ఇతర రైతులకు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ కాంబినేషన్ మాత్రం కంపల్సరీ వాడుకోండి. ఈ పోర్షన్లో లానో కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి లానో కాంబినేషన్ వాడుకోండి. ఇకపోతే మరి ఈ వీడియోలో చెప్పిన అన్ని మందులు కూడా మీకు నల్లి మీద పనిచేస్తాయి. ఎర్రనల్లి మీద. పూతల తామర పురుగు వేరు, పూతల నల్లి వేరు. పూతల నల్లి అంటే మనకు బ్లాక్ ట్రిప్స్ అంటాం, మనకు ఎర్రనల్లి అంటే మనం మైట్స్ అంటాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా రైతులు ఏ నల్లి ఏ నల్లి తెలుసుకొని మందులు వాడుకొని దానివల్ల మీకు పెట్టుబడి మిగిలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు అన్న మీ యొక్క నెంబర్ ఉంటే ఇవ్వండి అని అడుగుతున్నారు, కానీ మన నెంబర్ కాదండి, మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.